నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అస్వస్థతకు గురయ్యారు. అయితే ఫుల్ ఫీవర్తో బాధపడుతూ ఉన్నారని మనకు వస్తున్న సమాచారం. మరి ముఖ్యంగా 3 రోజుల పాటు పులివెందుల పర్యటనని కొనసాగిస్తున్నారు. ఈ పర్యటనలో ఈ రోజైతే ఫీవర్తో బాధపడుతున్నట్టు మనకు వస్తున్న సమాచారం. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? ఇలాంటి అంశాలను చర్చించమని స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడానికి దిశానిర్దేశం చేయడానికి వైసీపీ నేతలతో పులివెందులో 3 రోజుల పర్యటన కొనసాగిస్తున్నామని చెప్పారు. మరి సడన్గా ఈ రోజు తనకి అస్వస్థతకు గురవడం, సడన్గా ఫీవర్ రావడం అదంతా జరుగుతుంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత సడన్గా ఫీవర్ రావడం, ఏం జరుగుతుంది సార్?
అంటే ఇప్పుడు పార్టీలో కొంతమంది పెద్దలు ఏం అనుమానిస్తున్నారంటే, మొన్న ఆయన బర్త్డే సందర్భంగా 21వ తారీఖున కొన్ని అపచార పనులు చేశారు, ఓవర్ యాక్షన్ చేస్తూ కొంతమంది కార్యకర్తలు. అటువంటి పనులు మానవ మాతృలకి చేయకూడదు, అవేవో గ్రామ దేవతలకి అలాంటి ఈ చేస్తారు, రక్త బలి లాంటివి. అది ఆయన ఫ్లెక్సీల ముందు ఆ జంతు బలి ఇవ్వటమే కాకుండా ఆ రక్తాన్ని ఆయన మీద చిందించటం అనేది అది అశుభం, శుభసూచకం కాదు. అలాంటివి చేయకూడదు. కానీ కొందరు ఓవర్ యాక్షన్ చేయటం వలన అది ప్రజల్లో తప్పుడు సంకేతాలకు ఇవ్వటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొన్ని అశుభాలు జరుగుతాయి. అటువంటి పనులు మానుకోవాలి అని అదే రోజు కొంత చర్చ పార్టీలో జరిగినట్టు చెప్తున్నారు. కానీ కొందరు ఓవర్ యాక్షన్ ఆయన దృష్టిలో పడాలనే ఒక తాపత్రయంతో ఆ మేకపోతుల తలలు తెగిన తర్వాత ఆ రక్తాన్ని చిందుతుంటే ఆయన ఫ్లెక్సీ మీద కొట్టారు. దాని మూలాన కూడా ఆయనకి అది అశుభం అని ఆ రోజే 21వ తారీఖున కూడా పార్టీలో అంతర్గతంగా చర్చ జరిగింది. కొంతమంది ఏంటంటే అది ఏదన్నా అటువంటి ఇది జరిగిందా ఈయన మీద, అంటే అపచారం చేయటం మూలాన ఇలా సిక్ అయ్యాడా అని. కానీ వాతావరణం మూలాన కూడా అయ్యుండొచ్చు. కానీ ఏదుండా అది తప్పుడు సంకేతాలు అయితే పంపింది. అది కేవలం గ్రామ దేవతలకి అలాంటివి చేస్తారు తప్ప ఇంకా ఇతర దేవతలకు కూడా ఎవరికి చేయరు, మనుషులకి అసలు చేయరు. అసలు మన ఇళ్లలో కూడా చూస్తాం కదా, ఇప్పుడు ఎప్పుడైనా మన పూర్వీకులకి రక్తం అట బొట్లు పెడతామా రక్తంతో కానీ, లేకపోతే ఇలా రక్తాన్ని తీసుకెళ్ళి పళ్ళెంలో పోసి కానీ అది చేయకూడదు. కానీ మరి ఎవరు ఎందుకు చేశారో తెలీదు. అది ఒక రకంగా ఒక ఆందోళన కలిగిస్తుంది కొందరికి. పార్టీలో కొద్దిగా ఆలోచన పరులు ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇట్లాంటి చేశారు, ఇది చేయకూడదు కదా అని. ఇప్పటికైనా కూడా హెచ్చరించారని చెబుతున్నారు, భవిష్యత్తులో ఇలాంటి పనులు ఎప్పుడు కూడా చేయకండి మీరు. పాలాభిషేకం చేసుకోవచ్చు, లేకపోతే మజ్జిగో అలాంటివి ఏమైనా చేయొచ్చు, లేకపోతే కొబ్బరి నీళ్ళు ఇలాంటి సలవగల చేయొచ్చు. కానీ మూగజీవాలని పబ్లిక్లో చంపేసి బలి ఇవ్వటమే తప్పు. అసలు గ్రామ దేవతలకు కూడా చాలా గ్రామాల్లో ప్రజల్లో చైతన్యం వచ్చిన తర్వాత తగ్గిపోయింది. ఎందుకు చేయట్లేదంటే మనం గ్రామం ఈ మూగజీవాలని బలివ్వటం వలన ఆ పాపాన్ని మనం ఒడిగట్టుకోవాలి, ఎందుకు చేయాలి ఇలాంటి పనులు అనేది. తర్వాత గతంలో ఏంటంటే అంటువ్యాధులు వచ్చాయి, మశూచి లాంటి అంటువ్యాధులు. ఆ రోజుల్లో పెద్ద వ్యాక్సినేషను మందులు లేవు కాబట్టి ఇలా దేవతల్ని సంతృప్తి పరిస్తే గ్రామ దేవతల్ని ఇవన్నీ తగ్గుతాయి అనే ఒక మూఢ నమ్మకాలతో చేశారు. అప్పుడు మందులు లేవు కాబట్టి. ఇవాళ ఎక్కడైతే ప్రజల్లో చైతన్యవంతం పెరుగుతుందో వ్యాక్సినేషన్లు వేయించుకుంటున్నారు, లేకపోతే ఇతర మందులు తీసుకుంటున్నారు తప్ప ఇవి తగ్గించేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక రాజకీయ పార్టీ ప్రజల్ని చైతన్యపరిచి ప్రజలకి మంచి చేయాల్సిన పార్టీ ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం ఉన్న మూఢనమ్మకాలని తీసుకురావటమే కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి మనిషే కదా, సజీవంగా ఉన్న మనిషి. ఆ మనిషి మీద రక్తంతో ఇట్లా చేయటం అనేది మనం ఎక్కడ కూడా చూడం. తర్వాత గ్రామ దేవతలకు కూడా 5% వాళ్ళలో జరుగుతుందేమో ఇప్పుడు. 95% మా చిన్నప్పుడు గ్రామాల్లో పరిస్థితి వేరు. ఇప్పుడు మేము గ్రామాల్లోకి వెళ్ళినా కూడా శాకాహార ప్రసాదాలే పెడుతున్నారు గ్రామ దేవతలకు కూడా. మహా ఉంటే కోళ్ళు అవి కోస్తున్నారు, ఎక్కడో రేర్ సందర్భాల్లో వేటపోతులు కోస్తున్నారు. ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించాడు కదా, నేను కనుక 29లో గెలిస్తే ముందు అమ్మవారి జాతరలో రఫా రఫా తల్ల తెగినట్టు పొటేలు నరికినట్టు నరుకుతామని. ఇప్పుడు ఆయన ఇచ్చిన పిలుపు మేరకి ఇప్పుడు పొటేల్ని నరికాము, బహిరంగంగా నరుకుతున్నాము. ఆ రక్తాన్ని ఆయన ఏదో రక్త పిపాసి అన్నట్టుగా వీళ్ళు ఒక ఇమేజ్ తీసుకొస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రక్త పిపాస మనిషి, మానవ మాత్రుడే కదా. ఆయన రాత్రిపూట బైబిల్ చదువుకుంటాను నాలుగు గోడల మధ్యలో కూడా చెబుతున్నాడు. మరి అలాంటప్పుడు ఆయనైనా ఖండించాల్సింది, ఏంట్రా నా ముఖాన్ని రక్తం చిందించడం, నేనేమన్నా రక్త పిపాసిన చేసిన వాళ్ళని నేను ఖండిస్తున్నాను, ప్రజలు దీన్ని మనసుకు తీసుకోవద్దు, వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారనన్నా చెప్పాలి ఆయన. ఇక నుంచి ఎప్పుడు ఇలాంటివి చేయకండి, ప్రజల్లో కూడా ఒక భయోత్పాతం కలుగుతుంది. ఒకవేళ మీరు నా పుట్టినరోజు పేరు చెప్పుకుని బిర్యానీలో మాంసమో చికెనో తినదలుచుకుంటే చాటుగా కోసుకుని తినండి, పబ్లిక్గా తినొచ్చు, వండుకుని. కోసేది చాటుగా కోసుకోవాలి, తినేది పబ్లిక్లో తినొచ్చు, అంతే కదా. కానీ పబ్లిక్లోనే అట్ట కోయటం అనేది గ్రామ దేవతల్లోనే 95% గ్రామాల్లో అవి వదిలేశారు. మరి అట్లాంటప్పుడు ఒక చైతన్యవంతమైన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అలాంటి ఎప్పుడో కొన్ని వందల ఏళ్ల క్రితం మూఢనమ్మకాలని తీసుకొచ్చి భయానకంగా సృష్టించడం అనేది అందరూ ఆశ్చర్యపోయారు. కానీ వైఎస్ఆర్సీపీలో పెద్దలు అంతర్గతంగా మదన పడ్డారు, కానీ బహిరంగంగా ఖండిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పుగా అర్థం చేసుకుంటాడేమో, అంటే నాకు రక్త తర్పణ చేస్తే వీళ్ళకి ఏమన్నా అసూయ అనుకుంటాడని వాళ్ళు మాట్లాడుకున్నా ఉన్నారు. అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారన్నా చెప్పాలి అది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ గుడుల్లో జరిగిన అపచారాలు కూడా చాలా బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తాయి అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే పరకామణిలో జరిగిన చోరీయే కాకుండా ఈ మధ్యలో తిరుపతిలో రంగనాథ స్వామి ఆలయం అని కింద ఆ 22, 23 సంవత్సరం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 100 కిలోలతో విమాన గోపురానికి బంగారు తాపడం చేయాలని ఒక నిర్ణయం చేశారు. అంటే ఒక 5 కోట్లు 5 సార్లు కొడితే అది ఇక స్థిరంగా నిలబడుతుందని. అయితే వీళ్ళు ఏం చేశారు, తర్వాత కొన్ని విగ్రహాలు కూడా ఆ టైంలో వీళ్ళు తీసేశారంటున్నారు. ఎందుకంటే ఈ కోటింగ్కి విగ్రహాలు ఎక్కువ బంగారాన్ని పుచ్చుకుంటాయి కాబట్టి ఒక 50 విగ్రహాలు రాక ముందే ఒక పథకం ప్రకారం తీసేసి సేవ్ చేయటానికి, పొదుపు చేయటానికి. ఇప్పుడు 5 కోట్లు వేయాల్సింది 2 కోట్లు వేస్తారు. ఇప్పుడు మన ఇళ్లల్లో కూడా 2-3 కోట్లు వేస్తాం పెయింట్లు. దాని మూలాన ఏంటంటే ఒక స్థిరత్వం దొరుకుతుంది, డ్యూరబిలిటీ అంటే కొంచెం చిరకాలం మన్నుతీ అని, ఎక్కువ కాలం. అట్లాగా దానికి 5 కోట్లు నిర్ణయించారు స్థపతులు వాళ్ళు. ఈ గోల్డ్ స్మిత్ అంటారు కదా, కంసాలి పని వాళ్ళు, బంగారు పని చేసే తాపడం చేసేవాళ్ళు, బహుశా వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చి ఉంటారు. 5 కోట్లు వేయాలని రికమెండ్ చేశారు. అందుకు 100 కిలోల బంగారం అవుతుందని కూడా వాళ్ళు అంచనా ఇచ్చారు. ఆ 100 కిలోల బంగారానికి శాంక్షన్ ఇచ్చారు. కానీ ఒక 2 కోట్లు మాత్రమే వేసి అంటే సగం మిగిల్చుకున్నారనేది ఇప్పుడు ఒక ఇది వచ్చింది బయటికి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అది తిరుమల విజిలెన్స్ వాళ్ళే పోలీస్ కేసు రిజిస్టర్ చేసి అప్పుడు ఉన్న ఈవోని ధర్మారెడ్డి గారిని, అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని, అప్పుడు చైర్మన్గా టీటీడీ, ఇది కూడా టీటీడీ పర్యవేక్షణలో ఉండే టెంపుల్. ఇది కూడా టీటీడీకి తిరుమల మీద ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయమే కాకుండా పద్మావతి ఆలయం, రంగనాథ ఆలయం, ఇంకా కొన్ని ఆ దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థాన యాజమాన్యం కిందే ఉంటాయి. అంత పరిపాలన అంతా వాళ్ళే చూస్తారు. అక్కడ వచ్చే ఆదాయం కానీ ఖర్చు కానీ అన్నీ ఆ పద్ధతులన్నింటినీ వీళ్ళ నిర్వహణలో ఉంటాయి. ఇప్పుడు వాళ్ళతో విచారించడంతో పాటు అప్పుడు బంగారపు తాపడం చేసిన పని వాళ్ళని కూడా పిలిపించి మీరు ఎన్ని కోట్లు వేశారు, మరి ఎన్ని విగ్రహాలు తొలగించారు, ఎందుకు తొలగించారు, అప్పుడు ఎంత వాడారు మీరు బంగారం అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు బంగారం అనేది అదేం సిమెంట్ కాదు గబగబా కలిపేసి తట్టల్లో ఎత్తడానికి. ప్రతిరోజు ఎంత బంగారం వాడారు, ఎంత కవర్ అయింది, ప్రతిదీ ఎంబీ లెక్కలో రాస్తారు ఇప్పుడు. కాబట్టి అసలు ఆ రోజు శాంక్షన్ అయిన తర్వాత ఎక్కడ కొన్నారు, ఎంత కొన్నారు, 2 కోట్లు ఎందుకు వేశారు, ముందు ఇచ్చిన రిపోర్ట్లో 5 కోట్లకి 50 100 కిలోలు అయితే 2 కోట్లకి 2 కోట్స్ అంటే 2 సార్లు వేస్తే తాపడం, ఆ 2 సార్లకి ఎంత అవుతుందని లెక్క తీస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వం అంటే ప్రభుత్వాల్లో ఆ రోజు ఎవరైతే అధికారంలో ఉండారో ఇట్లాంటి అపచారాలు ఆ ప్రభుత్వంలో ఉండి చేసిన వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇది కూడా ఏమైనా ఎఫెక్ట్స్ చూపిస్తుందా అనేది కూడా కొంతమంది కొంచెం ఆధ్యాత్మిక భావన కలిగిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో జరుగుతుంది చర్చ.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి లేకపోవచ్చు. కొంతమంది సీనియర్లు ఎవరైతే మన మధ్య రాజగోపాల్ రెడ్డి గారు కూడా చెప్పాడు కదా, మీరు అసభ్య పదజాలంతో ఎవరిని తిట్టడం ఇలాంటివి చేయకండి, అట్లా కొంతమంది పెద్దలు ఉంటారు, బయటకు చెప్పలేకపోవచ్చు. అట్లా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రక్త తర్పణం చేయటం అనేది అశుభం, అది చేయకూడదు మనుషులకి ఎవరికినూ. ఇది ఓవర్ యాక్షన్తో చేసే వాటిని కనీసం ఆ స్థానికంగా ఉన్న నాయకులు ఇప్పుడు కన్నా ఆపాలి. అంటే ఏదో ఆయనకి పదవులు ఇస్తాడనో లేకపోతే ఆయన దృష్టిలో పడితే సీట్ ఇస్తారని అనుకుంటారు. కానీ ఇప్పుడు దేవతలకు చేసే పనులు మనుషులకు చేయం కదా మనం. దేవుడు దేవుడే, మనిషి మనిషే. అది ఏ మతంలో అయినా కూడా, క్రైస్తవ మతంలో కూడా ఇప్పుడు యేసుక్రీస్తు స్థానంలో ఒక మనిషిని పెట్టలేరు కదా. అట్లాగే అన్ని మతాల్లో కూడా దైవానికి ఉండే ప్రాధాన్యత దైవానికి ఉంటుంది. మనం కింద స్థాయిలోనే ఉండాలి, అంతేగాని దైవాన్ని పెట్టిన పీట మీదకి వెళ్ళి మనం వెళ్ళి కూర్చోం. అట్లా కొంత ఒక లోన అంతర్గత చర్చ అయితే జరుగుతుంది అంటున్నారు.
జరుగుతుంది. వైసీపీలో కూడా సార్, పార్టీలో కూడా నేతలు కొంతమంది బయటికి రావటం అదంతా జరుగుతుంది. ఇంకా పార్టీని ఎలా బలోపేతం చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కష్టంగా ఉందా ఏమో మరి. ఇప్పుడు సడన్గా ఫీవర్ రావటం, జగన్మోహన్ రెడ్డి రేపు 25వ తేదీ రేపు క్రిస్మస్ వేడుకలు కూడా పులివెందుల్లోనే జరుపుకోవాలని సమాచారం వచ్చింది. కానీ ఈ లోపే ఇంకా ఫీవర్తో బాధపడుతూ ఉన్నారంటే ఇక మొత్తం.
రేపటికి తేరుకుంటాడులేమ్మా, తేరుకుంటాడు. ఉండంతలోనే కొద్దిపాటి జ్వరం ఉన్నా కూడా ఆయన క్రిస్మస్ వేడుకలను అయితే బహిష్కరిస్తాడని నేను అనుకోను. అంటే వెళ్లకుండా వెళ్ళి తండ్రి సమాధి దగ్గర కూడా ఆయన ఆ రోజు నివాళులు అర్పించే అవకాశం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆయన తండ్రి మూలనే కదా ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా ఆయన తండ్రి పట్ల గౌరవం ఉన్నంత వరకే వాళ్ళ కార్యకర్తల్లో కూడా ఈయన పట్ల కొంత ఆ బంధం అనేది ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు లేని రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనిషి లేడు. పార్టీ పేరే వైఎస్ఆర్ అని పెట్టాడు కదా, అది యువజన శ్రామిక రైతు పార్టీ అనేది వేరే మాట, కానీ ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేది వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ అని. తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళ తండ్రి ఫోటోలు అవన్నీ వేస్తాడు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా. కాబట్టి ఆయన రేపు ఇడుపులపాయ కూడా వెళ్ళి ఈ క్రిస్మస్ సందర్భంగా ఆయన సమాధి దగ్గరే ఆ ప్రార్థనలు చేస్తాడని అయితే నేను అనుకుంటున్నాను.
Thank you sir.
Thank you అమర్శాలని మన వీక్షకులు.